ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గత రాత్రి మృతి చెందారు. ఆయన మరణాన్ని తట్టుకోలేక యావత్తు తెలుగు రాష్ట్రాలు ఆయన మరణ వార్తను తట్టుకోలేక ఆవేదన చెందుతూ ఉన్నారు. సినీ పరిశ్రమ అయితే రాజకీయ నాయకులు, ప్రపంచ దేశాల్లో తెలుగువారు ఎక్కడ ఉన్నా ఆయన మరణాన్ని తట్టుకోలేక ఎంతో ఆవేదన చెందుతున్నారు. అదే సందర్భంలో ఇండియన్ మైనార్టీల హక్కుల సమితి ఆధ్వర్యంలో ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ నివాళి అర్పించారు.
నా ఓకేనా?
నిన్నటి దినమున ఈనాడు సంస్థల అధినేత గౌరవనీయులైనటువంటి రామోజీరావు గారి అకాల మరణాన్ని చింతిస్తూ యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో బాధతో ఆయన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా నేను కూడా ఇండియన్ మైనార్టీ హక్కుల సమితి ఆధ్వర్యంలో ఆయన చేసిన సేవలు ఎనలేనివని, ఆయన స్థాపించినటువంటి సంస్థల ద్వారా కోట్లాది మందికి ఉపాధి కల్పించినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన గత కొద్ది కాలంగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అనారోగ్యానికి గురై గత రాత్రి ఉదయాన అకాల మరణం చెందినాడు. ఆయన మరణాన్ని అలాగే సినీ పరిశ్రమ, వివిధ రాజకీయ నాయకులు.